Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి, ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే మరో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అమలు చేయబోతున్నారు తెలంగాణ ప్రజలకి, రైతులకైతే. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అయితే ఇచ్చింది కాబట్టి ఏ నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి ఇప్పటికే దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయలేదనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే కొన్ని పథకాలు, కొన్ని గ్యారంటీలు అమలు చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఏ రోజు అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి, రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో కొన్ని పథకాలు, హామీలు అయితే నెరవేరుస్తున్నారు. మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీలు, పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మనకైతే మొత్తం నాలుగు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. డబ్బు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. నేను ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మొదటి పథకం వచ్చేసి ఆసరా పింఛన. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ అయితే పంపించేశారు ఆసరా పింఛన పథకంలో భాగంగా. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు అయితే విమర్శ చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచి ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదనేసి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే చేయూత పథకం అమలు చేసి కొత్త పింఛన్ అయితే ఇచ్చి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే చేయూత పథకం అమలు చేసి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. పింఛన్ అయితే పెంచి కాబట్టి మనకైతే నవంబర్ పద్దెనిమిదవ తేదీ పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. సోమవారం రోజు ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. వృద్ధులు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది సోమవారం చెప్పచ్చు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, నవంబర్ పద్దెనిమిది నుంచి కొత్త పింఛన్ అయితే ఇస్తున్నారు అనేసి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, నవంబర్ పద్దెనిమిది నుంచి చేయూత పథకం ద్వారా కొత్త పింఛన్ అయితే ఇస్తున్నారు అనేసి. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున ఇంకా ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. అలానే మరో పథకం వచ్చేసి Rythu runamafi. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారంగా వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి రెండు లక్షల లోపు మూడు విడతల్లో. కొంతమంది రైతులకు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులకు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న వాళ్ళకైతే మనకైతే నవంబర్ పద్దెనిమిది నుంచి డబ్బు విడుదల చేయబోతున్నారు రైతుల బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు ఇంటింటికి.
ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకి అయితే అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో అయితే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్నారో, ఎవరికైతే డబ్బులు జమ కాలేదో బ్యాంక్ ఖాతాలో వారికైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు నవంబర్ పద్దెనిమిది నుంచి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. నవంబర్ పద్దెనిమిది నుంచి రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న డబ్బులు జమ కాలేదు బ్యాంక్ ఖాతాలో వాళ్ళకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు నవంబర్ పద్దెనిమిది నుంచి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. ఎకరానికి పదివేలు చొప్పున తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వేటిని రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదివేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంవత్సరం ఏడు వందలు అయితే ప్రభుత్వం డబ్బు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తం అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రైతు భరోసా పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. కాబట్టి మనకైతే నవంబర్ పద్దెనిమిది నుంచి ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి సోమవారం నుంచి ఇది ఒక శుభవార్త అని చెప్పచ్చు. మనకైతే ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. మొత్తం అయితే నవంబర్ పద్దెనిమిది నుంచి రైతు భరోసా పథకంలో భాగంగా ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు తొలి విడతలో భాగంగా. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇస్తాం, అలానే ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే ఇందిరమ్మ ఇల్లు పథకం అయితే అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇంటి స్థలం లేకుంటే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు అయితే ఎంపిక చేశారు అధికారులు, అంటే లబ్ధిదారులు ఎంపిక చేశారు. ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు అయితే ఎంపిక చేశారు. కాబట్టి ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకొని డబ్బులు అయితే ఇస్తారు. కాబట్టి ఇది సో అని చెప్పొచ్చు. కాబట్టి మనకైతే ఒకవేళ ఇంటి స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి అయితే ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తారు. మొత్తం అయితే ఇది నవంబర్ పద్దెనిమిది నుంచి ఈ పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా అయిపోయింది. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నవంబర్ పద్దెనిమిది సోమవారం నుంచి అయితే ఈ పథకం సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మొత్తానికి అయితే ఈ నాలుగు పథకాలు అయితే నవంబర్ పద్దెనిమిదవ తేదీ అయితే సోమవారం నుంచి అయితే ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. చేయూత పథకము, Rythu runamafi, rythu bharosa, అలాగే మనకైతే ఇందిరమ్మ ఇల్లు, ఈ నాలుగు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. చాలా మంది రైతులకి ప్రజలకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలకం చేసుకోండి. Thank you watching, thank you.